Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
ఈరోజు మనము ద్వాదశ రాశుల యొక్క నేచర్, వాళ్ళ బిహేవియర్ ప్యాటర్న్స్ ఎలా ఉంటాయి, వాళ్ళ క్యారెక్టరిస్టిక్స్ ఎలా ఉంటాయి అండ్ వాళ్ళ పర్సనాలిటీ ఎలా ఉంటుంది అండ్ డిఫరెంట్ ఫ్యామిలీ మెంబర్స్తో, ఫర్ ఎగ్జాంపుల్ స్పౌజ్, వైఫ్ అవ్వచ్చు, హస్బెండ్ అవ్వచ్చు, వాళ్ళ రిలేషన్షిప్ ఎలా ఉంటుంది, మదర్, ఫాదర్, పిల్లలతో రిలేషన్షిప్, నైబర్స్ అవ్వచ్చు, కొలీగ్స్ అవ్వచ్చు, ఆఫీస్లో బాసెస్ అవ్వచ్చు, వీళ్ళ రిలేషన్షిప్స్ ఎలా ఉంటాయి అనేది మనము వివరంగా తెలుసుకుందాం. మకర రాశి, మకర లగ్నము, రూలింగ్ ప్లానెట్ వచ్చేసి శని అవుతారు.
అవును.
శని మనకి జనరల్గా తెలిసింది ఏంటి అంటే కొద్దిగా కోల్డ్ అండ్ సెపరేటివ్ టెండెన్సీస్ ఉన్న ప్లానెట్గా చెప్తూ ఉంటాము.
అవును.
చాలా శ్రమించే, హార్డ్ వర్క్ చేయించే ప్లానెట్ అని చెప్పేసి అంటూ ఉంటాము. జనరల్గా మకర రాశి వాళ్ళు కొద్దిగా లేజీ కూడా ఉంటారు.
హ్మ్.
అంటే లేజీ ఎక్కడికి వస్తే, ఎలాంటి మ్యాటర్స్లో లేజీనెస్ కనిపిస్తుందంటే ఇంటికి సంబంధించిన matters, domestic affairs matters, home ఎన్వైరన్మెంట్కి సంబంధించిన మ్యాటర్స్కి వాళ్ళు కొద్దిపాటిగా లేజీ, స్లగ్గిష్నెస్ ఉంటుందన్నమాట.
హ్మ్.
But otherwise if they are working employees, వాళ్ళు చాలా రౌండ్ the clock వాళ్ళని ఒక ఆఫీస్ డోర్లో పెట్టేసేసి ఆ లాక్ చేసేసి పెట్టేస్తే వాళ్ళు 24/7 క్లాక్ని చూడకుండా కూడా వాళ్ళు వర్క్ చేస్తూ ఉంటారనమాట.
ఓకే. హ్మ్.
Because they are completely focused to attain highest position in the society.
Okay. హ్మ్. హ్మ్.
ఎందుకంటే 10th house మనకి కర్మస్థానం అని చెప్పేసి అంటూ ఉంటారనమాట.
అవును. అవును.
అక్కడ రవి దిగ్బలి పొందుతారు.
హ్మ్.
ఆ ప్లేస్కి చాలా డామినెన్స్ ఉంటుందన్నమాట. Basically they want that recognition. ఎప్పుడైతే ఇప్పుడు మనకి మార్నింగ్ 10 o'clock మీరు చూస్తే సూర్యుడు మన తలపైకి వచ్చినట్టు కనిపిస్తూ ఉంటుంది. అంటే he is getting his maximum strength అనమాట.
అవునవును.
సో ఇక్కడ వీళ్ళకి ఏంటంటే కెరియర్లో వీళ్ళకి రికగ్నిషన్ వచ్చినప్పుడే వీళ్ళు చాలా స్టేబుల్గా ఫీల్ అవుతారు. వాళ్ళకు ఒక వర్త్ ఉంది అని చెప్పేసి వాళ్ళ కెరియర్లోనే ఫీల్ అవుతూ ఉంటారు అనమాట.
అవును.
సో దీనివల్ల ఏమవుతుందంటే ఫ్యామిలీ రిలేషన్షిప్స్కి వచ్చేసరికి వీళ్ళకి అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు.
హ్మ్.
Zero emotions, absolutely zero emotions and dry natured person అనమాట. సో బేసికలీ ఇక్కడ వీళ్ళకి ఫ్లక్చుయేషన్స్ ఎక్కడ వస్తాయంటే వాళ్ళు రిలేషన్షిప్లో ఎక్కువ టైం స్పెండ్ చేయరు.
అవును.
అండ్ సప్తమ స్థానం వీళ్ళకి క్యాన్సర్ అవుతుంది, కర్కాటక రాశి అవుతుంది.
హ్మ్.
కర్కాటక రాశి is all about emotions. వీళ్ళు ఇమోషన్స్ ఇవ్వరు, but at the same time వీళ్ళు ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తారంటే నా స్పౌస్ దగ్గర నుంచి నాకు ఇమోషనల్ సపోర్ట్ రావాలి.
హ్మ్.
అలా కుదరదు. It is like a reciprocal కదా.
అవును.
You give and you take రిలేషన్షిప్లో it's like two way process.
అవును.
So ఇక్కడ వీళ్ళు డ్రై నేచర్డ్ ఉండేసరికి అక్కడ అవతల పర్సన్ చాలా నెగ్లెక్టెడ్ ఫీల్ అవుతారనమాట. సో దానివల్ల వీళ్ళకి ఇష్యూస్ చాలా వస్తూ ఉంటాయి. అండ్ కెరియర్ కూడా వీళ్ళకి ఏంటంటే కొంతమందికి చాలా ర్యాపిడ్ గ్రోత్ ఉంటుంది, తక్కువ టైంలో ర్యాపిడ్గా గ్రో అయిపోతూ ఉంటారు. కానీ వీళ్ళకి ఏంటంటే from the scratch one by one మెట్టు ఎక్కుతూ రావాలన్నమాట. స్టేర్ కేసే తీసుకోవాలి వీళ్ళు, ఎస్కలేటర్స్ ఎక్కే ఛాన్సెస్ ఉండదు అనమాట. ఎలివేటర్స్, ఎస్కలేటర్స్ ఎక్కే ఛాన్సెస్ ఉండదు వీళ్ళకి. They have to go by the staircase. And ఇంకొకటి ఏంటంటే మోస్ట్ ఆఫ్ the CEOs, ఈ సిఇఓస్ ఎప్పుడవుతారు, చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్ ఎప్పుడవుతారు, ఓవర్ నైట్ అవ్వరు. ఆ సక్సెస్ వాళ్ళకి ఓవర్ నైట్ రాదు.
అవును.
It takes like 20 years, 25 years of hard work that goes into becoming a CEO.
అవును. CEO.
So ఈ లెవెల్ ఆఫ్ స్ట్రగుల్ ఉంటుంది అనమాట. అందుకనే మనం చూసుకుంటే world's best CEOs, you can go back and check, they will be Makar Rasi people.
అవును.
అంటే they are so dedicated, they want to get that kind of recognition. And work wise ప్రొఫెషనల్కి వచ్చేసరికి చాలా ఎక్స్ట్రీమ్ ప్రాక్టికల్ ఉంటారనమాట వీళ్ళు. కిడ్స్ దగ్గరకు వచ్చేసరికి వీళ్ళకి పంచమ స్థానం మనకి టారస్ అవుతుంది. సో కిడ్స్ దగ్గరకు వచ్చేసరికి ఏంటి అంటే ఆ రిఫైన్మెంట్, ఆ లగ్జరీ ఏదైతే ప్రొవైడ్ చేయాలనుకుంటారో ఈ స్ట్రగుల్ అంతా కిడ్స్ కోసం స్ట్రగుల్ చేస్తున్నట్టు ఉంటుంది అనమాట. నేను స్ట్రగుల్ అయింది, నా పిల్లలు స్ట్రగుల్ అవ్వద్దు, సో నేను వాళ్ళకి వీలైనంత మట్టుకు లగ్జరీ ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను. ఫైన్ డైనింగ్ రెస్టారెంట్స్కి తీసుకెళ్తాను, ఎందుకంటే నేను వెళ్ళలేదు కాబట్టి I will take my kids.
అవును.
So ఇలాంటి ఇది ఉంటుందన్నమాట. And they also become extremely critical about the higher knowledge and higher wisdom. ఎందుకంటే నైన్త్ హౌస్ కన్యారాశి అవుతుంది కాబట్టి అక్కడ వీళ్ళకి హయ్యర్ నాలెడ్జ్, హయ్యర్ విజ్డమ్ ఏంటంటే they become extremely critic about others also.
అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక మకర రాశి వాళ్ళు ఎంబీఏ డిగ్రీ తెచ్చుకున్నారు ఒక యూనివర్సిటీ నుంచి ఫర్ ఎగ్జాంపుల్, అండ్ ఇంకొక పర్సన్ లోవర్ గ్రేడ్ యూనివర్సిటీ నుంచి కనుక ఎంబీఏ తెచ్చుకుంటే వాళ్ళు క్రిటిసైజ్ చేస్తారనమాట. They don't even value, ఆ డిగ్రీ తెచ్చుకున్నారు కదా అని చెప్పేసి వాల్యూ చేయరు. And number one shrewd business people are Makar Rasi people. ఎందుకంటే వీళ్ళకి బిజినెస్కి వచ్చేసరికి ఇమోషన్స్ ఉండవు. They are absolutely dry natured people. They are only calculated about the money that they get. ఆ మనీ సంపాదించే మైకంలో పడిపోయి వాళ్ళు కొన్నిసార్లు ఏంటంటే బిజినెస్లో ఎంప్లాయీస్ బాధపడుతున్నా కూడా వీళ్ళకి పట్టించుకోరు అనమాట. All they are concerned is the numbers, all they are concerned is about the dollars or the rupees that they are generating. So basically Makar రాశి నేచర్ ఇట్లా ఉంటుంది కాబట్టి రిలేషన్షిప్స్లో వాళ్ళు చాలా ప్రాక్టికల్గా ఉంటారు కాబట్టి ఎక్కువ మాట్లాడరు, ఎక్కువ హైప్ చేసుకోరు, షో ఆఫ్ చేసుకోరు. ఎంత ఉన్నా కూడా they will not prefer to show it off అనమాట. So this is basically the nature of Makar Rashi people.
మరి పరిహారం వివరించండి.
పరిహారాలు అంటే వీళ్ళు భీమశంకర ఆలయం విజిట్ చేయాలి. మహా జ్యోతిర్లింగాలలో భీమశంకర ఆలయం విజిట్ చేయాలి.
ఓకే.
అండ్ మకర రాశి వాళ్ళు కొద్దిగా ప్రాక్టికల్ మైండ్ సెట్ ఉంటుంది, బట్ కొద్దిగా ఎమోషన్ సైడ్ కూడా వాళ్ళు ఛానలైజ్ చేసుకోవాలి వాళ్ళ ఎనర్జీస్ని. అండ్ ఫ్రీక్వెంట్గా శనికి అభిషేకాలు, శనికి తైలాభిషేకాలు చేసుకోవడం వల్ల మేనేజర్స్ తోటి ఇబ్బందులు రాకుండా ఉండడము. And at the same time వీళ్ళకి ట్రాన్స్ఫర్మేటివ్ సిచ్యువేషన్స్ రాకుండా ఉండడానికి, ఎందుకంటే ఎయిత్ హౌస్ సింహరాశి అవుతుంది కాబట్టి ఫాదర్ ఫిగర్స్ తోటి, ఫాదర్ తోటి వీళ్ళకి కొద్దిపాటిగా ట్రాన్స్ఫర్మేటివ్ జోన్స్ ఉంటాయి కాబట్టి రవికి అర్ఘం ఇవ్వడము ఎవ్రీడే మార్నింగ్ కంపల్సరీ. ఎందుకు అని చెప్తున్నానంటే శనికి రవికి ఎనిమిటీ ఉంటుంది, శత్రుత్వం ఉంటుంది కాబట్టి సింహరాశి వాళ్ళతోటి వీళ్ళకి కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి దానికి తగ్గట్టుగా వాళ్ళు రవికి అర్ఘం ఇవ్వడము అండ్ రెగ్యులర్గా శనికి తైలాభిషేకం చేసుకోవడం చాలా చెప్పదగిన రెమెడీ అన్నమాట. వీళ్ళకి ఇమోషనల్ సెక్యూరిటీ అంతా కూడా అవతల వాళ్ళకి హెల్ప్ చేయడంలో, లేకపోతే సొసైటీకి ఏదన్నా సర్వ్ చేయడంలో, సే ఫర్ ఎగ్జాంపుల్ ఆర్ఫనేజెస్కి ఒక పూట మీల్ తీసుకెళ్ళిస్తే వీళ్ళకి ఇమోషనల్గా సాటిస్ఫాక్షన్ వస్తుందన్నమాట. I did something great about this, I'm feeling very happy. And వీళ్ళు షో ఆఫ్ చేయరు. అంటే ఒకరు ఎవరికైనా డొనేషన్స్ చేశారనుకోండి, నేను ఇంత క్యాష్ డొనేషన్ చేశాను, నేను ఇంతగా వీళ్ళకి హెల్ప్ చేశాను అనే ఒక మైండ్ సెట్ కుంభరాశి వాళ్ళకు ఉండదు అనమాట. They keep it very secretive. వీళ్ళ ప్రారబ్ధ కర్మకు వచ్చేసరికి ఏంటి అంటే ఫ్రీక్వెంట్గా లిటిగేషన్స్లోకి వెళ్ళడము, ఫ్రీక్వెంట్గా డెట్స్లోకి వెళ్ళిపోవడము, సీక్రెట్ ఎనిమీస్ని డీల్ చేయడము. అంటే వీళ్ళ చుట్టూ జనాలు ఉంటారు కానీ వీళ్ళు ఐడెంటిఫై చేయలేరు అనమాట సీక్రెట్ ఎనిమీ ఎవరు అనేది. అదొకటి వీళ్ళది నెగిటివ్ పాయింట్. వీళ్ళు ఎంత న్యాచురల్ డిటెక్టర్స్ ఉంటారో అంతే ఇదిగా వాళ్ళు ఎనిమీస్ని కూడా ఐడెంటిఫై చేయలేరు. But if they identify their enemies, they can put them at check. ఆ కాన్ఫిడెన్స్ కూడా వీళ్ళకు ఉంటుందన్నమాట. స్వతహాగా చాలా తక్కువ మాట్లాడుతుంటారు అండ్ ఎక్కువ మట్టుకు science fictions, psychic related subjects, ఇట్లాంటి thrillers, dark zone thrilling subjects ఇట్లాంటివి ఎక్స్ప్లోర్ చేయడంలో వాళ్ళకి చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. కొన్నిసార్లు they might be an IIT graduate, but suddenly they might be getting into deep occult tantra.
okay.
అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయరనమాట. అంత లెవెల్కి ట్రాన్స్ఫర్మేషన్ జరిగిపోతుంది వాళ్ళ లైఫ్.
ఓకే.
సో అలాంటి వాళ్ళు కుంభరాశి వాళ్ళు ఉంటారనమాట.
ఓకే. మరి వీటికి పరిహారాలు చెప్పండి.
పరిహారాలు అంటే వీళ్ళు రెగ్యులర్గా రాహు గ్రహానికి సంబంధించి దుర్గా ఆరాధన చేసుకుంటే వీళ్ళకి చాలా బాగుంటుంది.
ఓకే.
And at the same time వీళ్ళు వెళ్ళవలసిన టెంపుల్